హాయ్ అండి, ఆలు పకోడీలాగా వేసుకుందాము. మార్నింగ్ గోకరకాయ చేశాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క కర్రీ అండి. గోకరకాయ చేశాను, కొంతమంది గోకరకాయ తినరని ఇలా ఆలు ఫ్రై చేశాను. ఆలు ఉడికిపోయింది. ఆలు 70% ఉడికిన తర్వాత నీళ్ళంతా వడగట్టుకొని మనం ఇలా తీసేసుకోవాలి. ఒక గిన్నెలో తీసుకొని కొద్దిగా సాల్టు, పసుపు, కారము, గరం మసాలా, కార్న్ఫ్లోరు ఒక 3-4 స్పూన్ల వరకు తీసుకుంటే సరిపోతుంది. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఆ కార్న్ఫ్లోర్ ఉప్పు కారం అంతా కూడా ఆలుకి పట్టేటట్టు కలుపుకొని వేడివేడి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. మా మనవరాలకి ఇలా చేస్తే చాలా ఇష్టం అండి. లంచ్ బాక్స్కి కడితే చాలా ఇష్టంగా తింటుంది. అంతేకాదండి, సైడ్ డిష్గా డైలీ కూడా ఇది చేసుకొని తినొచ్చు. మనకి ఆలు పిల్లలకి పెట్టొచ్చు, తినొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, త్వరగా అయిపోతుంది కూడా. ఎవరైనా వచ్చిన స్నాక్లో కూడా చక్కగా ఇలా ఏం చేసి సైడ్ పెట్టి టమాటా కెచప్తో బాగుంటుంది. ఇలా వేయించి సైడ్కి తీసేసుకొని రసమైన పప్పు అయినా ఏ కర్రీస్తోనైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇంకా కారం సరిపోలేదు అనిపిస్తే పైన లైట్గా చల్లుకుంటే కరకరలాడుతూ క్రిస్పీగా పైన అంతా వేడి వేడివే క్రిస్పీగా ఉంటాయి, తర్వాత మెత్తబడిపోతాయండి. కాకరకాయ ఫ్రై చేశాను. ఒక్కొక్కరికి గోకరకాయ, ఒక్కొక్కరికి కాకరకాయ. చాలా టేస్ట్గా ఉన్నాయండి మూడు కూడా. గోకరకాయ కర్రీ కూడా ఇప్పుడే చేశాను, ఆ వీడియో కూడా పెట్టాను. ఎవరికైనా కావాలంటే చూసి చేసుకోండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత బాగుంది. కాకరకాయ ఫ్రై కూడా బాగుంది, ఆలు కూడా బాగుంది. మా మనవరాలకు ఆలు అంటే చాలా ఇష్టం అని చేశాను. టేస్ట్ అది. హాయ్ అండి, గోకరకాయ కర్రీ చేసుకుందాము. ముందైతే కొబ్బరి, నువ్వులు, మనకి 2 టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి కదా. కొద్దిగా ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ తీసుకోండి. మిక్సీ జార్లోకి 2 స్పూన్ల వరకు నువ్వులు, అల్లం వెల్లుల్లి, ఒక ఉల్లిగడ్డ, ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఒక 3-4 టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఈరోజైతే లేటుగా లేవడంతో మా మనవరాలు స్కూల్ టైం అయిపోతుంది, అందుకని ఇలా కుక్కర్లో పెట్టేస్తున్నాను. లేదంటే ఉడికించి మనం కళాయిలో పోపేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా కుక్కర్లో గోకరకాయ కడిగి పెట్టుకున్న ముక్కలన్నీ వేసుకొని, రుబ్బుకున్న టమాటా పేస్ట్ అంతా వేసుకొని, కొద్దిగా పసుపు, రాళ్ళుప్పు, కారం పొడి, కొద్దిగా వంట ఆయిల్ వేసుకొని 2 విజిల్ వచ్చే వరకే ఆయిల్లో పెట్టిస్తే స్టవ్ త్వరగా ఉడికిపోతుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేశాను.
టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. గోకరకాయ మనం కళాయిలో ఉన్న తపేల్లో ఉన్న కాస్త గట్టిగానే ఉంటుంది, ఎక్కువ టైం తీసుకుంటుంది ఉడకటానికి. అందుకని మనం కుక్కర్లో వేసుకున్నాం అనుకోండి, 2 విజిల్ వచ్చాక కూడా పోపు పెట్టుకొని తిన్నా బాగుంటుంది. లేదు ఇలా మసాలా అంతా కలిపేసి పోపు వేసుకున్నా బాగుంటుంది. ఆయిల్ అయితే పొగాడి చేసిందండి, ఇలా కర్రీస్లోకి అయితే వాడేస్తున్నాను. మళ్ళీ ఆ కలర్లో ఉంది ఏమైనా ఆవ నూనె అనుకోకండి. ఆవ నూనె ఆరోగ్యానికి మంచిదే కానీ తినలేము, కాస్త ఏదో ఉంటుంది, తినలేము అంతే. దేనికైనా అలవాటు పడితే ఇంకా తినాలనిపిస్తుంది. 2 విజిల్ వచ్చాక కింద దించేసి ఇక త్వరగా విజిల్ అయితే తీసేసి కలిపేసాను. చక్కగా రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. ఇక రైస్లోకే కాబట్టి కొద్దిగా గరం మసాలా కొత్తిమీర వేసి బాగా కలిపేసుకొని లంచ్ బాక్స్ అయితే కట్టేస్తున్నాను. లేట్ అయిపోతుంది. టేస్ట్ అయితే ఇక చెప్పనవసరం లేదండి. మనం కళాయిలో ఉండే కుక్కర్లో ఉండే టేస్ట్ మాత్రం ఏమీ మారదు. మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంది. పిల్లలకు కూడా అంత ఇష్టంగా తింటారు. సూపర్గా ఉంది.